నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ వర్సెస్ తెలంగాణ ఇద్దరు తెలుగు ముఖ్యమంత్రులు అతి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రీన్ ఫీల్డ్ నగర నిర్మాణాలు, అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఆయన బ్రాండ్ ఇమేజ్ ఎప్పటికీ ఉండాలి అన్న ఒక లక్ష్యంతో భారత్ ఫ్యూచర్ సిటీ అన్న ఒక కొత్త సిటీని, నగరాన్ని నిర్మించబోతున్నారు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నేతృత్వంలో Amaravati the green field self sustainable capital of Andhra Pradesh, the people's capital Amaravathi నిర్మాణానికి మరి గడిచిన 6 సంవత్సరాలు, అంటే జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలన తీసేస్తే ఆ నిర్మాణానికి ఆయన విపరీతంగా శ్రమ పడుతున్నారు. ఈ రెండు నగరాల మధ్య, అంటే Bharat future city in Hyderabad, Amaravati in Andhra Pradesh, ఈ రెండింటి మధ్య ఎలా ఉంది, ఎవరు ముందున్నారు, ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి, ఈ రెండు ఫ్యూచర్ సిటీస్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్న అంశాలు ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన బ్రాండ్ ఇమేజ్ ఎప్పటికీ ఉండాలన్న ఉద్దేశంతో ఒక భారత్ ఫ్యూచర్ సిటీ పేరుతో ఒక నవనగరాన్ని నిర్మించే ప్రయత్నం చాలా గొప్ప సంకల్పంతో మొదలుపెట్టారు. ఈ విధంగా దీనికి పేరు ప్రఖ్యాతులు రావాలని చెప్పి జస్ట్ రీసెంట్గా తెలంగాణ రైజింగ్ సమ్మిట్ అనేది ఒక సమ్మిట్ కూడా భారీ ఎత్తున నిర్వహించారు. ఈ ఫ్యూచర్ సిటీ ఏదైతే ప్రపోజ్డ్ ఉందో ఇది ముఖ్యంగా కొండారెడ్డిపల్లి, అంటే రేవంత్ రెడ్డి గారి స్వగ్రామానికి లేదా ఆ ప్రాంతానికి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో ఫార్మా సిటీ అని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వారు సేకరించినటువంటి ల్యాండ్స్ తోటి పాటుగా ఇంకా కొన్ని ల్యాండ్స్ ఎక్విజిషన్ చేసి మొత్తం మీద 30,000 ఎకరాల్లో ఈ ఫ్యూచర్ సిటీకి ప్లాన్ చేశారు. ఆ ల్యాండ్ ఎక్విజిషన్స్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా వీటిలో స్టార్ట్ చేశారు. ఇందులో ప్రధానంగా ఫార్మాసిటీ ల్యాండ్స్లో 30,000 ఎకరాలతో పాటుగా ఫ్యూచర్లో ఇంకొక 1,80,000 ఎకరాల్లో విస్తరించే ప్లాన్స్ కూడా ఈ భారత్ ఫ్యూచర్ సిటీకి ఉన్నాయి. ఈ విధంగా చూసినప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరలో, మరి శ్రీశైలం నాగార్జున సాగర్ దగ్గర ఆ రోడ్డు మధ్యలో, మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 30 కిలోమీటర్ల దూరంలో ఈ భారత్ ఫ్యూచర్ సిటీ అనేది ఉంది. ఈ నేపథ్యం మనం ఒకసారి చూసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిపాలించిన ముఖ్యమంత్రులు ఆయా పీరియడ్లో వాళ్ళకి ఒక ముద్ర ఉండే విధంగా వ్యవహరించిన సందర్భం మనం చూసినట్టయితే, చంద్రబాబు నాయుడు గారు సమైక్యాంధ్రలో ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు సైబర్ సిటీ నిర్మాణం, ఒక నవనగరాన్ని నిర్మించారు. అంటే ట్విన్ సిటీస్గా ఉన్నటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్లో ఇంకొక సైబర్ సిటీని కూడా ఆయన నిర్మించారు. దానివల్ల అనేకమైనటువంటి IT, ITES companies రావటం, అప్పట్లో ఈ సైబర్ సిటీ రాకముందు 50,000 కోట్లు ఎక్స్పోర్ట్స్ IT రంగంలో ఉంటే తెలంగాణలో, అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ప్రస్తుతం ఈ సైబర్ సిటీ వల్ల మైక్రోసాఫ్ట్ లాంటి అతి ప్రతిష్టాత్మకమైన సంస్థలు భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు రావటం. అప్పట్లో IT employees చాలా తక్కువ ఉండే హైదరాబాద్లో. ఇప్పుడు ఈరోజు IT employees only because of cyber city and ఇది సాఫ్ట్వేర్ కంపెనీస్ సుమారుగా 9 లక్షల మంది IT ఎంప్లాయీస్కి ఉద్యోగం లబ్ధి జరిగింది. ఈ విధంగా హైదరాబాద్ బ్రాండ్ పెరగటం ఒకటి, పెద్ద పెద్ద కంపెనీల్ని ఆకర్షించటం ఒకటి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడటం ఒకటి. చంద్రబాబు నాయుడు గారికి ఒక బ్రాండ్ సైబర్ సిటీ అంటే నవనగరాన్ని నిర్మించాడు అప్పట్లో సమైక్యాంధ్ర ముఖ్యమంత్రిగాను ఒక బ్రాండ్ వచ్చింది. దాని తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంతో పాటుగా మరి ఆయన ఫ్యాబ్ సిటీ అనే ఒక ఫ్యాబ్ సిటీని నిర్మాణం చేశారు అవుట్స్కట్స్లో, సిటీ అవుట్స్కట్స్లో శ్రీశైలం రోడ్లో. కానీ ఆ ఫ్యాబ్ సిటీ అనేది సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్యూర్గా మనం చెప్పవచ్చు. ఇప్పుడు ప్రధానంగా భారత్ ఫ్యూచర్ సిటీలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి outline of the future city ఎలా ఉండబోతుందంటే, ఇందులో ముఖ్యంగా ఫార్మా రంగం కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ఈ రకమైన రంగాల్లో ఎక్కువ ఈ భారత్ ఫ్యూచర్ సిటీలో రావాలి. అదేవిధంగా ఈ భారత్ ఫ్యూచర్ సిటీ అనేది లివ్, లెర్న్, వర్క్, ప్లే అన్న కాన్సెప్ట్ తోటి, అన్న ఫ్రేమ్ వర్క్ తోటి నగర నిర్మాణం జరిగిపోతూ ఉంది అనేది వాళ్ళ ఆలోచన. దీనివల్ల ఆర్థిక అభివృద్ధి, సమీకృత అభివృద్ధి, సత్వర అభివృద్ధి అన్న లక్ష్యాలతో రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు. ఈ భారత్ ఫ్యూచర్ సిటీలో 6 థీమ్ సిటీస్, అంటే అమరావతిలో 9 నవనగరాలు ఎలాగానో ఇక్కడ 6 థీమ్ సిటీస్ వస్తూ ఉన్నాయి. సుమారుగా 10 లక్షల మంది ఇక్కడ జీవించడానికి ఏర్పాటు జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని కూడా వీళ్ళు ఇనాగరేషన్ శంకుస్థాపన చేసుకున్నారు. ఈ ఫ్యూచర్ సిటీకి అన్ని ప్రాంతాల నుంచి తెలంగాణలో దీనికి డైరెక్ట్ రోడ్డు ఫెసిలిటీ కూడా కల్పించే, కనెక్టివిటీ కల్పించే ప్లాన్ కూడా జరుగుతూ ఉంది. మరి అమరావతి మీదుగా మచిలీపట్నం పోర్టు వరకు ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా ఈ ఫ్యూచర్ సిటీ నుంచి ఒకటి ప్రతిపాదించారు. అది కేంద్ర ప్రభుత్వం వారు కూడా అంగీకారం జరిగింది. ఈ భారత్ ఫ్యూచర్ సిటీలో 200 ఎకరాల్లో ఒక థీమ్ పార్కు, సల్మాన్ ఖాన్ ఒక 500 ఎకరాల్లో ఒక ఫిలిం సిటీ, అదేవిధంగా అజయ్ దేవగన్ ఒక ఫిలిం సిటీ నిర్మించబోతున్నట్టుగా తెలియవస్తూ ఉంది. మరి ఈ భారత్ ఫ్యూచర్ సిటీ అనేది భారతదేశంలోనే మొట్టమొదటి నెట్ జీరో స్మార్ట్ సిటీగా వీళ్ళు నిర్మించబోతున్నారు. అంటే నెట్ జీరో స్మార్ట్ సిటీ అంటే గ్రీన్ రెన్యూవబుల్ ఎనర్జీ తోటి ఎమిషన్స్ పొల్యూషన్స్ లేకుండా ప్లాన్ చేస్తున్నారు. ఇది మొట్టమొదటి నెట్ జీరో సిటీగా చెప్పవచ్చు. సో ఇన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి భారత్ ఫ్యూచర్ సిటీ రేవంత్ రెడ్డి సర్కారు నెక్స్ట్ ఎలక్షన్ 2028 లోపుగా కంప్లీట్ చేయాలా, లేదు అని అంటే తర్వాత ప్రభుత్వం మారినా లేదా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా లేకపోయినా రాలేకపోయినా దీని పరిస్థితి మళ్ళీ అగమ్యగోచరంగా అయ్యే అవకాశం ఉంది. అన్నీ ఆశించిన విధంగా జరిగితే మరి హైదరాబాద్ నగరానికి మరో మణిహారం లాగా ఈ భారత్ ఫ్యూచర్ సిటీ వచ్చే అవకాశం ఉంది, పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉంది. ఏమవుతుంది అనేది మనం ముందు ముందు చూడాలా, ఈ 2 సంవత్సరాల్లో ఎలా జరుగుతుంది అనేది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినట్టయితే అమరావతి విషయం మనం చూసాం. అప్పట్లో 2015 అక్టోబర్ 22 తారీఖున ప్రధానమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడినటువంటి అమరావతి నవనగర నిర్మాణం మరి మధ్యలో వైఎస్ఆర్సిపి అధికారంలోకి రావటం వల్ల అమరావతిని విధ్వంసం చేశారు, అడవిని చేశారు. అభివృద్ధి చెందవలసిన రాష్ట్ర రాజధానిని ఆ విధ్వంసం నుంచి మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాని పునర్నిర్మాణం ప్రారంభించారు. అది కూడా 33,000 ఎకరాలు ప్రస్తుతం నిర్మాణం జరుగుతూ ఉంటే ఇంకా ఎక్స్పాన్షన్ కోసం అంటే airport, railway station, sports city వీటన్నిటి కోసం ఇంకొక 23,000 ఎకరాలు కూడా కావాలని ప్రతిపాదనతో ఎక్విజిషన్కి వెళ్తున్నారు. ఇక్కడ భారత్ ఫ్యూచర్ సిటీలో లాగానే ఇక్కడ నవనగరాల నిర్మాణానికి ప్లాన్ చేశారు. CRDA office, assembly, high court, మరి సచివాలయం లాంటి ఏర్పాట్లు వ్యవస్థలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. క్వాంటమ్ వ్యాలీ అనేది ఒక ప్రతిపాదించారు 50 ఎకరాల స్థలంలో. ఇంకా దానివల్ల ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అనేది క్లారిటీ లేదు. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది 50 ఏకర్స్లు అనేది స్పష్టత లేకపోయినప్పటికీ ప్రస్తుతానికి ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ట్రాన్సిట్ మోడ్లో టెంపరీగా ఈ క్వాంటమ్ వ్యాలీని ప్రారంభించాలని ప్రతిపాదిస్తున్నారు. దానివల్ల కొంత పెట్టుబడుల ఆకర్షణ వచ్చే అవకాశం ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు 2019 నుంచి 24 మధ్యలో వీళ్ళు అమరావతిని విధ్వంసం చేసినప్పుడు అప్పట్లో కూడా మోడీ ప్రధానమంత్రిగా ఉన్నా కూడా ఆయన మరి చప్పుడు చేయలేదు, కానీ ఎందుకు అమరావతిని డెవలప్ చేయట్లేదని ప్రశ్నించలేదు జగన్ రెడ్డి గారిని. ఈ విధంగా అమరావతిలో ఈ ప్రస్తుతం ఉన్న బిల్డింగ్స్తో పాటుగా జడ్జెస్ అకామిడేషన్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎంప్లాయీస్ హౌసింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రోగ్రెస్ జరుగుతూ ఉన్నాయి. అవి బహుశా ఇంకొక 6 months 1 yearలో కంప్లీట్ అవుతాయి అని చెప్పి ప్లానింగ్ ఉంది. ఏదేమైనా కూడా అమరావతి ప్రాంతానికి పెట్టుబడులు రావాల్సిన అవసరం ఉంది. నగర అభివృద్ధి లేదా రాజధాని నిర్మాణం అంటే కేవలం గవర్నమెంట్ ఆఫీసెస్ ఈ మధ్యకాలంలో ఒకేసారిగా ఒక 18, 12 బ్యాంక్స్ ఆఫీసెస్, సెంట్రల్ ఆఫీసెస్ కూడా నిర్మలా సీతారామన్ గారు శంకుస్థాపన చేశారు. కేవలం ప్రభుత్వ భవనాలు లేదా ప్రభుత్వ సంస్థలు వచ్చినంత మాత్రాన అమరావతిలో అంటే సెల్ఫ్ సస్టైనబుల్ సిటీ కాబట్టి ఆర్థిక వృద్ధి జరగాల, ఇన్కమ్ జనరేషన్ కావాలి అంటే పెట్టుబడులు ఖచ్చితంగా ప్రైవేటు సంస్థలు అమరావతిలో వస్తేనే అది జరుగుతుంది. కేవలం ప్రభుత్వ బిల్డింగ్స్, ఆఫీసెస్, ఎస్టాబ్లిష్మెంట్స్ వచ్చినంత మాత్రాన ఆ రాజధాని అనేది డెవలప్మెంట్ జరగదు. ఎందుకంటే అది మళ్ళీ గాంధీనగర్ లాగా అయిపోద్ది. గాంధీనగర్లో ఇలాగనే కేవలం గవర్నమెంట్ ఆఫీసెస్ మాత్రమే ఉంటాయి, నివాస స్థలాలు కానీ ఇన్కమ్ జనరేటింగ్ ఇండస్ట్రీస్ కానీ ప్రైవేట్ పెట్టుబడులు కానీ లేకపోవటం అనేది ఒక ప్రధానమైన ఇబ్బందికరమైన పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తుంది. దాని మీద ఎక్కువ ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు. ఈ విధంగా చేయకపోతే అమరావతిలో అక్కడ ఉన్న ప్రజలు జీవన విధానం మెరుగుపడాలా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడాలా, దానివల్ల సంపద పెరగాల, ఉత్పత్తి పెరగాల, దానివల్ల ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో ఇన్కమ్ రావాలా. అప్పుడు self sustainable, self generating, income generating ఒక నగరంగా నిర్మాణం జరుగుతుంది. ఆ విధంగా ఇంకా ఫోకస్ పెట్టాలి. ఇప్పటికీ పూర్తి స్థాయిలో డెవలప్ అవటానికి చాలా సంవత్సరాలు పడుతుంది, అందులో డౌట్ ఏం లేదు. అయినప్పటికీ శరవేగంతో ఈ అమరావతి నగర నిర్మాణం కూడా ఈ ప్రభుత్వం దిగిపోయేలోపు లేదా ఈ టర్మ్ అయిపోయేలోపు 2028 లోపు కూడా ఈ అమరావతి నిర్మాణం ఇంకా ఎవడో విధ్వంసం చేయని విధంగా ఒక స్థాయికి తీసుకొచ్చి పునర్నిర్మాణం చేయకపోతే మళ్ళీ దురదృష్టవశాత్తు వేరే పార్టీ వైఎస్ఆర్సీపీ లాంటిది వస్తే మళ్ళీ అమరావతి క్వశ్చన్ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక ప్రధానమైన ఛాలెంజ్. మరి ఈ 2028 లోపు అమరావతి ఒక రూపురేఖలు రావాల్సిన అవసరం ఉంది, ఇంకా పెట్టుబడులు రావాల్సిన అవసరం ఉంది, ఇన్కమ్ పెరిగే విధంగా ఈ నగర నిర్మాణం జరగవలసిన అవసరం ఉంది. అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి కూడా భారత్ ఫ్యూచర్ సిటీ కూడా 2028 లక్ష్యంగా నిర్మాణం జరగాల్సిన అవసరం ఉంది. మరి టైం చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో ఇది వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా తీసుకున్న ఈ నవనగరాల నిర్మాణం ఖచ్చితంగా ముందుకు వెళ్తుందని మనం ఆశిద్దాం. ముందుకు రావటం వల్ల ఆయా రాష్ట్రాలకి లబ్ధి జరుగుతుంది, బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఇన్కమ్ జనరేటింగ్ పెరుగుతుంది. ఇక్కడ కొసమెరకు ఏంటంటే అమరావతి నగర నిర్మాణం కోసం 30,000 ఎకరాలు మరి ఈ విధంగా చేస్తూ ఉంటే అక్కడ ప్రజలు లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతి లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కొంతమంది మేధావులు అక్కడ ఇంకా అడిషనల్గా పొలం ఎక్విజేషను, ల్యాండ్ ఎక్విజేషన్ అమరావతి నిర్మాణానికి అక్కర్లేదు అని మళ్ళీ విషం చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి నిర్మాణానికి అడ్డుపడుతున్న శక్తులు కొన్ని ఉన్నాయి, అడిషనల్ ల్యాండ్ ఎక్విజేషన్ కూడా విమర్శిస్తున్నటువంటి కొన్ని శక్తులు ఉన్నాయి. అక్కడ క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి భారీగా. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్లాన్ చేసినటువంటి భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు 30,000 ఎకరాల్లో వీళ్ళు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ ప్లాన్ చేశారు. ఇంకా ఫ్యూచర్లో 1,80,000 ఎకరాలు అని కూడా ప్లాన్ చేస్తున్నారు. అయినా ఇక్కడ అటువంటి విమర్శలు రాకపోగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అమరావతి మీద ఇంకా విషం చిమ్మే శక్తులు, వ్యక్తులు, పార్టీలు ఉన్నారు. ఈ రెండు స్టేట్స్లో, ఈ రెండు నవనగరాల్లో ఉన్నటువంటి భావ సారూప్యత, డిఫరెన్సెస్ ఈ విధంగా ఉంది. ఏదేమైనా let us hope for the best. రెండు నగరాలు త్వరితగతిన అభివృద్ధి చెందాలా, రెండు రాష్ట్రాల అభివృద్ధి చెందాలా. రేవంత్ రెడ్డి గారు సర్కారు తీసుకున్న భారత్ ఫ్యూచర్ సిటీ కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన అమరావతి యజ్ఞం కానీ సత్ఫలితాలను ఇవ్వాలి ఫ్యూచర్లో రెండు రాష్ట్రాలకి అని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Let us wait and see what happens. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you so much for watching.